అందరికీ నమస్కారం. వినాయకుడి జననానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకుందాం. కైలాసంలో ఉన్నటువంటి పార్వతి తన భర్త వస్తున్నాడని దేవతల ద్వారా తెలుసుకొని సంతోషించి అభ్యంగన స్నానం చేసి నలుగు పిండితో ఒక బాలుడిని తయారు చేసి ప్రాణం పోసింది. ఆ బాలుడు ద్వారం దగ్గర కాపలాగా ఉంచి తన స్నానానికి వెళ్ళింది. స్వర్ణాభరణాలు అలంకరించుకున్న పార్వతి పశుపతి రాక కోసం ఎదురు చూస్తూ తన గదిలో ఉంటుంది. అంతలో పరమేశ్వరుడు నందిని అధిరోహించి కైలాసానికి వస్తాడు. గదిలోకి వెళ్ళబోతుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుడు పరమశివుని అడ్డగిస్తాడు. దాంతో కోపావేశుడైనటువంటి శివుడు తన త్రిశూలంతో ఆ బాలుని శిరస్సును ఛేదించి లోపలికి వెళ్తాడు. చాలా కాలం తర్వాత వచ్చిన శివుణ్ణి సాదరంగా ఆహ్వానించి పార్వతి దంపతులిద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉండగా మధ్యలో బాలుడి ప్రస్తావన వస్తుంది. జరిగిన పొరపాటును తలుచుకొని శంకరుడు చింతిస్తే అదే సమయంలో మహేశ్వరుడికి తను గజాసురుడికి ఇచ్చినటువంటి వరం గుర్తొచ్చి శివగణాలను పంపి గజాసురుని తలను తెప్పిస్తాడు. దానిని ఆ బాలుడి శరీరానికి అతికించి ప్రాణం పోసి గజానంద్ అనే పేరు పెడతాడు. ఆ బాలుడిని పుత్ర వాత్సల్యంతో ఆది దంపతులు ఇద్దరు అల్లారుముద్దుగా పెంచుకుంటారు. గజానందుడు కూడా భక్తి ప్రపత్తులతో తల్లిదండ్రులను సేవిస్తాడు. అనిందుడు అనేటువంటి ఎలకను వాహనంగా చేసుకుని కొన్ని రోజులకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మిస్తాడు. అతను మహాబలశాలి. కుమారస్వామి నెమలిని వాహనంగా చేసుకుని దేవతల సేనానాయకుడిగా ప్రఖ్యాతి పొందుతాడు. మరి వినాయకుడికి విఘ్నాధిపత్యం ఎలా వచ్చింది? ఒకరోజు దేవతలు మునులు పరమశివుడిని సేవించి విఘ్నాలకు అధిపతిగా ఒకరిని నియమించమని అడుగుతారనమాట. అక్కడే ఉన్నటువంటి కుమారస్వామి గజానుడు మరుగుజ్జువాడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకి ఇవ్వమని తండ్రిని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు గజానుడి నుండి కుమారస్వామిని పిలిచి, వీళ్ళెవరు ముందుగా ముల్లోకాల్లోని నదులన్నింటిలో స్నానం చేసి నా దగ్గరకు వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తానని చెప్తాడనమాట. పరీక్షకు కుమారస్వామి సమ్మతించి తన వాహనమైన నెమలి మీద ఎక్కి వాయువేగంతో వెళ్ళిపోతాడు. అక్కడే ఉన్నటువంటి గజాననుడు తండ్రి దగ్గరికి వెళ్ళి వినమ్రంగా నమస్కరించి, తండ్రి, నా అసమర్థత తెలిసి కూడా మీరు ఇలాంటి పరీక్ష పెట్టడం అవుతుందా మీకు అని అడుగుతాడు. తగిన ఉపాయం చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు శివుడు కరుణతో, వత్స, ఒక్కసారి నారాయణ మంత్రాన్ని పఠించిన వారు మూడు వందల కల్పాల కాలంలో పుణ్యనదులన్నింటిలో కూడా స్నానమాచరించినటువంటి ఫలాన్ని పొందుతారని చెప్పి గజాననుడికి మంత్రం ఉపదేశిస్తాడు. గజాననుడు కైలాసంలోనే ఉండి తండ్రి ఉపదేశించినటువంటి మంత్రాన్ని ధ్యానిస్తూ ఉంటాడు. నారాయణ మంత్ర ప్రభావంతో కుమారస్వామి ఏ ఏ నదిలో స్నానం ఆచరించడానికి వెళ్ళినా తనకంటే ముందుగా గజాననుడు అక్కడే ఉండడాన్ని గమనిస్తూ ఉంటాడు అనమాట. అన్ని నదుల్లో కూడా స్నానం చేసి కైలాసానికి వెళ్ళిన కుమారస్వామికి అక్కడ శివుని పక్కనే గజాననుడు కనిపించాడు. అన్న గొప్పదనాన్ని గుర్తించినటువంటి కుమారస్వామి ఆయనకు నమస్కరించి ఈ ఆధిపత్యం అన్నగారికి ఇవ్వమని తండ్రిని కోరుతాడు. ఈ విధంగా భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననుడు విఘ్నాధిపత్యాన్ని పొందుతాడు. ఈ శుభ సందర్భాన్ని పురస్కరించుకునే మనం దేవతలు, భక్తులు విఘ్నేశ్వరుడికి కుడుములు, ఉండ్రాళ్ళు మొదలైనవి నైవేద్యంగా పెట్టగా వాటిని సంతోషంగా తిని కొన్ని తన వాహనానికి కూడా పెట్టి మిగతా వాటిని చేతిలో పట్టుకొని భుక్తాయాసంతో సాయంకాలానికి కైలాసానికి చేరుకుంటాడు. అక్కడే ఉన్నటువంటి తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి ప్రయత్నిస్తాడు. ఎక్కువగా ఆరగించడం వల్ల వంగడానికి శరీరం సహకరించక ఇబ్బంది పడుతున్నటువంటి విఘ్నేశ్వరుని చూసి శిరస్సులోని చంద్రుడు వికటంగా నవ్వుతాడు. రాజదృష్టి తోకితే రాయైనా పగులుతుంది అన్నట్టు సామెత నిజమైనట్టుగా గజాసురుని పొట్ట పగిలి అంతకుముందు అతను తిన్న కుడుములు ఆ ప్రదేశం మొత్తం కూడా దొర్లి గణేశుడు మృతి చెందుతాడు అనమాట. తన పుత్రుని మరణం చూసి తట్టుకోలేని పార్వతి, పాపాత్ముడా, నీ దృష్టి తగలడం వల్ల నా కుమారుడు మరణించాడు, ఇకపై నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుతారు అని చెప్పేసి శపిస్తుంది. అదే రోజు సప్త మహర్షులు కూడా యజ్ఞం చేస్తూ ఉన్నారు. వారి భార్యలు అగ్నికి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. శాపభయంతో క్షీణించసాగుతూ ఉంటారు. ఇది గ్రహించినటువంటి అగ్నిదేవుని భార్య స్వాహాదేవి అరుంధతి రూపం తప్ప తక్కిన ఆరుగురు ఋషిపత్నుల రూపాలని తీసుకొని పతికి సేవ చేస్తూ ఉంటుంది. ఇది చూసిన ఋషులు తమ భార్యలే అగ్నికి ఉపచారాలు చేస్తున్నారని అనుమానించి వారిని విడిచిపెట్టేస్తారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి బ్రహ్మదేవుడు, ఋషి పంగవులారా, ఆ రోజు అగ్నిదేవుడిని సేవించిన వాళ్ళు మీ భార్యలు కారు అని చెప్పేసి జరిగిందంతా చెప్పి సమాధానపరుస్తాడు. ఈ పత్నులు చంద్రుడిని చూడడం వల్ల ఇలాంటి నిందలు గురి అయ్యారని దీనికి పరిహారం కోరుతూ బ్రహ్మాది దేవతలు కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను వేడుకుంటారనమాట. మృతుడై పడి ఉన్నటువంటి విఘ్నేశ్వరుణ్ణి బ్రతికిస్తారు. చంద్రునికి ఇచ్చినటువంటి శాపాన్ని ఉపసంహరించుకోవాలని పార్వతి కోరితే భాద్రపద శుద్ధ చవితి మినహా మిగతా రోజుల్లో చంద్రుడిని చూస్తే ఏ సమస్య ఉండదని పార్వతీదేవి శాపాన్ని సడలిస్తుందన్నమాట. దేవతలంతా కూడా సంతోషించి తమ ఇండ్లకు చేరుకుని vinayaka chavithi రోజు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండసాగుతారు.